ముంబైలో మోనో రైలు గాల్లో నిలిచిపోయి 400 మంది ప్రయాణికులను కంగారు పెట్టేసింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
2 రోజులుగా ముంబైలో భారీ వర్షాలు కురుస్తుండగా ప్రయాణికులు ఎక్కువగా మోనో రైలునే ఆశ్రయిస్తున్నారు. మైసూర్ కాలనీ, భక్తి పార్క్ స్టేషన్స్ మధ్య ఎలివేటెడ్ కారిడార్పై ఈ మోనో రైల్ సడన్గా బ్రేక్ డౌన్ అయింది. ప్రయాణికులా కిందకు దిగడానికి వీల్లేదు, ఊపిరాడని పరిస్థితి, రైల్లో ఉండలేని సిచ్యువేషన్స్లో కంగారు పడిపోయారు ప్రయాణికులంతా. అయితే అప్రమత్తమైన బృహత్ ముంబై కార్పొరేషన్ ఫైర్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టి అందరినీ సురక్షితంగా కిందకు దించారు. భారీ లిఫ్ట్ క్రేన్ల సాయంతో మెట్రో వంతెనను చేరుకుని అందరినీ జాగ్రత్తగా ఒక్కొక్కరుగా బయటికి తీసుకొచ్చారు. 104 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగిన మోనో రైల్లో
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
109 మెట్రిక్ టన్నుల బరువు ఉండేలా ప్రయాణికులు ఎక్కేయడంతో ఈ సాంకేతిక సమస్య ఏర్పడిందని అధికారులు చెబుతున్నారు.